ఈ గోల్డ్ చైన్ అయితే కంపల్సరీ ఇస్తాను.
లైట్ తీసుకుంటున్నా.
గెలిచి మౌనికక్క సపోర్ట్తోనే ఈరోజు చికెన్ వండుతున్నా నేను. చూద్దాం.
అది సిగ్గుపడుతుంది, చిట్టి సిగ్గుపడుతుంది. వద్దు ఇలాంటి వద్దు. చిట్టి ఎప్పుడన్నా చిల్లికి అట్లా తినిపించిండా?
నైని వచ్చిందన్న, నైనికి తిని పెట్టండి. అయ్యా
ఆహా, అది ముందు రోజు కూర్చుంది, దాన్ని తినిపించినాక చూద్దాం మంచి ముక్కు ఉందని చెప్పి.
పర్లేదు నవీన్, మంచి చెడ్లు మనలాంటి చెడ్డలకే వస్తాయి.
మౌనికక్క, Mounika thank you so much అక్క. నువ్వు నాకు ఆఫీస్ అయిపోయినాక లిఫ్ట్ చేస్తలేదు, ఏమైంది ఏమైందని టెన్షన్ పడి టెన్షన్ పడి కాల్ లిఫ్ట్ చేస్తారు. అప్పుడు మీకు కాల్ చేసిన మళ్ళీ నేను.
So guys, welcome back Gulli Poris Reviews.
Gulli Poris. అయ్యో అయ్యా, నువ్వే కదా కుకింగ్ ఇప్పుడు.
నేనెందుకు వస్తారా? అరే నేనెందుకు వస్తున్నా?
సో భయ్య, సారీ, మా అన్న ఏం చేస్తున్నాడంటే, మా వదిన, సారీ వదిన అది చేయక అంటే ఇప్పుడు ఏమైనాయి
పొద్దున్న నుండి ఇద్దరు చిన్న చిన్న క్లాసెస్ అయిందనమాట. అట్లా అట్లా కీచులాటలు చిన్న చిన్నవి. సో డైరెక్ట్ అన్న ఇంటికి వెళ్ళకుండా ఇప్పుడే డైరెక్ట్ ఇంటికి వచ్చి ఇక్కడికి వచ్చేసినంటే ఇక పొద్దున ఇక లైట్ కానీ.
జెన్సన్ బాటిల్ కోసమా?
నాకు ఇంత మాట లైట్ అంట.
లైట్ ఏందో లైట్ ఆఫ్ అయినా చూద్దాం.
సో గాయస్, అయితే Jaya కోసం చికెన్ కొనుక్కొని వచ్చిండు పదకొండు గంటలకి.
ఆగండి ఆగండి,
నీకు ఈ అయ్యకి ఏడు దొరికింది చికెన్ తెలియదు.
దొరుకుతుంది హైదరాబాద్లో ఉంది కదా,
లెవెన్ లెవెన్ కాదు, లెవెన్ థర్టీ ఎయిట్.
ఏడ దొరికింది చికెన్ షాప్? మీ ఫ్రెండా లేకపోతే జయ వాళ్ళ ఫ్యామిలీ రిలేటివ్స్
షాప్ బంద్ ఉండే, మన ఏరియానే కాబట్టి
తీపిచ్చి తెప్పించా.
తెప్పించావు. అంటే ఇప్పుడు నువ్వు రాకీ బాయా?
సలాం రాకీ బాయ్.
రాకీ బాయ్కే బాయ్.
గద్దరాలు
సో ఆ కెమెరా ముందు ఒక ప్రతిజ్ఞ చేస్తా అని చెప్పిండు.
చేయించుకోరా. నువ్వెందుకు అదెందుకు చేస్తుంది?
ఎందుకంటే నేను కూడా తింటా.
సరే
సో నైని బర్త్డే
సారీ, తినద్దు.
నేను ఈ బర్త్డే
జూలై సిక్స్టీన్కి
అయ్యి
జూలై సిక్స్టీన్కి
నేను ఇంకా ప్రతిజ్ఞ అంటే ఏదో అనుకున్నా.
ఏమైనా గిఫ్ట్ ఇస్తాను మీ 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 మీద
ఏమైనా గిఫ్ట్ ఇస్తాను
సమక్షంలో
మీ సమక్షంలో చెప్తున్నాను.
మీ సమక్షంలో ప్రతిజ్ఞ చేస్తున్నా.
లైట్ తీసుకుంటున్నా, లైట్ తీసుకుంటున్నా, లైట్ తీసుకుంటున్నా.
ఈ గోల్డ్ చైన్ అయితే కంపల్సరీ ఇస్తాను.
గెలిచి గోల్డ్ చైన్ కంపల్సరీ ఇస్తున్నా.
ఓకే,
అది గోల్డ్ కదా.
Roll gold.
అది గోల్డే.
చికెన్ దా
అండ్ ఆ గిఫ్ట్ ఇచ్చినప్పుడు కూడా వీడియో కొడతా మీ సమక్షంలో.
ఓకే ఓకే.
గోల్డ్ గిఫ్ట్ ఇచ్చినట్టు ఒక్క వీడియో ఏంది, అది రెండు వందల వీడియో కొట్టమంటది.
అన్న మాకు గిఫ్ట్
నీకు కూడా దాంట్లో సగం నీకే,
అంటే కొట్లాడలే చైన్ కోసం.
పెద్ద చేసుకొచ్చి ఇద్దరికి ఇస్తా అట్లా.
సరే ఫ్రెండ్స్ రండి, ఫోన్ జాగ్రత్తగా పట్టుకోండి, ఎందుకంటే ఇట్లా వాయిస్ కట్ చేసేసిన బ్రో ఆల్రెడీ.
ఆనియన్స్ మౌనికకు కట్ చేస్తుంది
ఎందుకంటే కక్కుర్తిలో నీకు కమండలం
నాకు చెప్తారు. నేను
మౌనికక్క సపోర్ట్తోనే ఈరోజు చికెన్ వండుతున్నా నేను. ఇప్పుడు ఏందాక ఫస్ట్ ఇది ఆన్ చేయాలా?
నేను నాన్ వెజ్ తిన్నాను. ఆన్ చేయాలి బ్రో, ఇందులో వేద్దామా?
చేసేద్దాం. ఇది ఆన్ చేయనా?
అప్పదాకా.
అక్కడనే వేస్తారు
కింద ఆన్ ఉందా?
అయ్యో బ్రో,
అన్న అన్న ఆన్ చేస్తున్నాడు.
ఇక్కడ ఇక్కడ ఆన్ ఉంది.
ఏంటి బ్రో,
చికెన్, దాంట్లో వేస్తారు.
కొంచెం చికెన్ మా క్వాలిటీ గింతే ఉంటుంది, అంతగానే మిగులుతుంది.
క్వాలిటీ కాదు క్వాంటిటీ.
అక్క ఎంత వేయాలి చెప్పు? అక్క ఎంత?
అదే చూస్తా చూస్తా. ఇంకా అయ్యో నువ్వు Jaya కండుతున్నావు, Jaya ఎట్లా వండుతావు నీకు తెలియదు, నీకు Jaya కోసం.
అన్న మౌనికక్కని పక్కన పెట్టుకోవద్దు.
అక్క ఇది కర్రీ అక్క, డీప్ ఫ్రై కాదు.
నువ్వు నువ్వు చూడు అసలు అది ఎంత చూడవే,
సరే okay, done done done, no problem.
ఇక్కడ Jaya కోసం వండుతున్నావు, ఆమె నీళ్ళలో ఇట్లా పెర్లి తొర్లుతుంది ఆమె ఆయిల్లా.
Okay next ఇప్పుడు
జీలకర్ర
ఇప్పుడే కాదు కొంచెం జీలకర్ర వేస్తే జయకు నచ్చదు.
జీలకర్ర ఆవాలు వేయాలా?
ఆగు ఒక్క నిమిషం.
అద్దో
అన్న జయక కోసం చేస్తున్నారు, జయకకి నచ్చినట్టు చేయండి.
జయక్క ఫేవరెట్ లాగా చేయండి.
అదే అదే
ఆ
ఇప్పుడు గివ్ ఓన్లీ గివ్ వేస్తారు ఫస్ట్.
ఫస్ట్ ఆనియన్సా?
ఇప్పుడు వేస్తుర్రు
ఆనియన్స్ అండ్ మిర్చియా?
కొంచెం వేడిగా లేవా
అన్న, ఇంకొంచెం ఆయిల్ అయ్యానా?
ఇంకా వేయాలా?
చెప్పలే వాళ్ళు అలా ఈత కొడతారని నేను చెప్పిన పోయినా.
వాటర్ బాటిల్
చికెన్ అయ్యేలోపు Jaya దగ్గరికి వెళ్ళారు, పాపం కబుర్లు చెప్పండి, మళ్ళీ ఒక్కతే ఫీల్ అవుతుంది.
ఇది ఉడకాలా లేకపోతే డైరెక్ట్ వేసేయచ్చా?
కొంచెం వేడిగా వాళ్ళు
వేడి ఉడుకు అట్లా ఎట్లా కనిపిస్తుంది?
ఎట్లా కనిపిస్తుంది అంటే ఎలా పెట్టాలి.
వద్దు కాలుతుంది.
అయ్యో నిజం పెట్టిపోతున్నా నాకు అన్న వేయలే.
పాపం జయతో ఉంటాడు, ఏందో పాపం పరిస్థితి.
ఏ వేడైనట్టుందా ఆయిల్?
నీకు ఎట్లా తెలిసింది చెప్పిందా?
ఆహా ఇట్లా పొగలు వచ్చినాయి.
ఒకసారి వేడైతే చిట్టు చూడే,
చిట్
నాకే తెలియదు కానీ మీరు నన్ను ముందర పంపిస్తున్నారు.
వేడి ఇట్లా వచ్చిందా చిట్టి?
చిట్టి గుడ్డ
అయింది,
వేసానా
నీకు ఎలా తెలిసింది గురు వేడైంది?
అన్న నీకు వచ్చు కదన్నా?
నేను చేయబెట్టా ఇట్లా.
వేసానా అక్క?
వేసే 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 వేసే
వావ్ కనిపెట్టిన వేడైంది అది ఆల్రెడీ.
అక్క టమాటాలు ఎప్పుడు వేయాలి?
రేపు తర్వాత చికెన్ వేసిన తర్వాత
అన్న నేను చేస్తా పోవా?
ఏదది
నేను చేస్తా.
మస్తు ఉంటుంది రా నా చేతితో. నేను చేయకుండా నా చెయ్య జస్ట్ టచ్ అయితే చాలు మస్తు ఉంటుంది.
చేయబెట్టింది అయిపోయి సర్వనాశనం, సర్వనాశనం.
అక్క ఇట్లానే వద్దు అక్క.
దొంగితే దౌడలన్నీ దగ్గరికి అయిపోయింది answer.
Don't use bad words.
ఏందని అమ్మ ఎర్రి
No no
Only use parliament language. Sorry, government language.
ఏ వాట్స్ ఎర్రి book.
government language, don't use unparliament language.
Ego friends ఇప్పుడు కూడా పెట్టి మా
ఏ ఎందుకు వెళ్తున్నావు? అవు
రావడమే నేను ఫస్ట్ టైం ఇప్పటికి.
చిట్టు
మీరైనా గ్రేట్ అని అట్లా అట్లా గెలుస్తున్నా, నాకు అది కూడా రాదు.
అవునా? ఏముండదు, ఇట్లా ఇది ఉంటుందా, ఇది పట్టుకొని ఇటు నాలుగు వెళ్తా అంతే అంతే.
అంతే.
జస్ట్ గెలకడం, ఆయన అట్లా గెలిస్తేనే జయపడ్డది.
అయ్యో
అట్లా అక్క అట్లా గెలికలే, కొంచెం స్పెషల్ ఉంటుంది.
ఇక్కడ
మౌనిక ఇవి రెడ్ అయినాయి కొన్ని.
రే రెడ్ అవ్వలే ఇంకా ఇప్పుడు అయితే అంత
అక్క నేను నా చేతితో వేసిన రెడ్ కావా?
అమ్మ
అక్క మీ బాయ్ ఫ్రెండ్ యూఎస్ లో వేస్తుండ్రు.
యుఎస్ కాదు, యుఎస్సి.
అయిపోయింది.
ఈ అయిపోయిందా? ఓకే.
సి కాదు, గోల్డే కాలేదు, గో అయిపోయిందండి.
గోల్డ్ ఎందుకు అవుతుంది? వంట నూనె వేస్తే
అయినా
సిల్వర్ ఎప్పుడైతుంది అన్న?
గోల్డ్ కలర్
అచ్చా
సాయంత్రం దానా చెయ్యి పాపం.
అలా.
అక్క ఇంతగానం ఆయిల్ అంటే ఏం కాదా
అది మీకు మీ ఫ్యామిలీకి సంబంధించిన విషయం బ్రో, అందుకంటే వాళ్ళు అన్ననే ఈత కొడతారు.
అక్క? ముందే హెల్త్ బాగాలే, పొద్దున్న హాస్పిటల్ తీసుకుపోయినా ఆల్రెడీ.
అవును, ఏమైంది?
హాస్పిటల్ తీసుకుపోయినా చేతికి కట్టినరు ఆల్రెడీ. అప్పటికే తగ్గిపోవాలి టెన్ డేస్కే, కానీ తగ్గలేదు. ఇంకొక ఫిఫ్టీన్ డేస్ అట్లనే కంటిన్యూ చేయమన్నారు వాళ్ళు. మళ్ళీ తొందర తొందరగా మళ్ళీ డ్రాప్ చేసేసి ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఫినిష్ చేసుకొని కాల్ చేస్తున్నా. ఆఫీస్ అయిపోయినాక లిఫ్ట్ చేస్తలేదు. ఏమైంది ఏమైందని టెన్షన్ పడి టెన్షన్ పడి కాల్ లిఫ్ట్ చేస్తారు. అప్పుడు మీకు కాల్ చేసిన మళ్ళీ నేను కాల్ చేసి మీరు పిక్ చేస్తే ఇట్లా ఇట్లా ఉంది సిచ్యువేషన్ అనగానే ఫుల్ ఇట్లా ఇట్లా ఫీల్ అయినా. అంత దూరం నుంచి ఫాస్ట్ ఫాస్ట్గా ఉరికేసి తీసుకొని.
చికెన్ తినకని తిట్టినావా?
యాక్చువల్లీ నాకు చికెన్ అంటే ఇష్టం ఉండదు అక్క, అండ్ తను తినాలని కూడా ఇష్టం ఉండదు. చికెన్ వద్ద అవాయిడ్ చేయమని చెప్తా మాక్సిమం నేను. బట్ చికెన్ ఇప్పుడు తన హెల్త్ బాగాలే కదా, అట్లీస్ట్ ఇది తింటేనంటే కొంచెం యాక్టివ్ అవుతుంది, కొంచెం ఎనర్జీ తెచ్చుకుంటుంది, హ్యాపీగా ఫీల్ అవుతుంది అని చెప్పేసి.
ఓకే, ప్రేమ కోసం కొంచెం ప్రేమ కొంచెం ప్రేమగా ట్రీట్ చేస్తే
ప్రేమ అని కాదు, తన హ్యాపీనెస్ ఎంత ఫుల్ఫిల్ అయితే అంత హెల్తీగా ఉంటుంది అట్లా.
హ్యాపీ. దేవుడా,
అక్క ఓకేనా అంత?
Jaya చూసినావు, నేను కూల్ చేయడానికి నువ్వు హ్యాపీగా ఉంటే తొందరగా, అదే నువ్వు కూల్ అయి తొందరగా మంచి హ్యాపీగా ఉంటే నువ్వు తొందరగా రికవర్ అవుతావని మీ ఆయన చేస్తున్నాడు కాబోయే శ్రీవారు.
ఏ కూల్ అవ్వడానికి కదా అక్క, అది హెల్తీగా ఉండాలి నాకు. హెల్దీ హెల్దీగా ఉండాలి అక్క చాలా.
సో గైస్, కరెంట్ పోవడం వల్ల మా సిచ్యువేషన్స్ బాగాలేక మీ కారపొళ్ళు అవన్నీ మేము ఇక్కడ
చికెన్ వేయడం కూడా చూపిలేదు,
ఎందుకు మా వాళ్ళకి తెలుసు బ్రో చికెన్ వండుతున్నామని.
స్మెల్ వస్తుందేమో అక్క.
ఎందుకు ఆడ కూర్చొని ఎందుకు నాటకాలు చేస్తున్నావు? తింటూనే ఉన్నావు ఎందుకే? ఒరే చిల్లు, నీ ఇల్లు కోసం గుళ్ళు అవుతుంది, ఒక్కతే తిన్నారు ఇదంతా కలిపి.
అవును తింటా.
అయిపోయిందా?
అన్నా అయిపోయిందా?
చిట్టి ఫైనల్లీ చికెన్ అయిపోయింది, రైస్ కూడా రెడీ ఉంది.
వావ్, స్మెల్ అయితే సూపర్ వస్తుంది.
స్మెల్ ఎట్లా వస్తుంది? ఎట్లుంది?
కానీ పాప పిల్ల తినదు,
తినను కానీ స్మెల్ ఆస్వాదిస్తా అక్క.
తినవారు ఎందుకు?
అసలు నాన్ వెజ్ తిననన్న ఇష్టం లేదు నాకు.
స్మెల్ ఎట్లుంది?
బాగుంది అని అదే చెప్తున్నా కదా, తినకపోయినా కూడా స్మెల్ ఆస్వాదిస్తున్నా.
స్మెల్ బట్టి కూడా చెప్పొచ్చు మనం ఎట్లయితుంది అని.
స్మెల్ ఆస్వాదిస్తుంది, చిట్టిని ప్రేమిస్తుంది. ఏంట్రా ఇవన్నీ డైలాగ్స్ అన్నీ ఎవర్రా నీకు?
కానీ చిట్టి చిట్టిలాగానే ఉంటుంది కానీ చాలా పెద్ద మైండ్ సెట్ అక్క.
చిట్టి చిట్టిలానే ఉంటుంది. తక్కువ అంచనా వేసింది చిట్టి.
లే చిట్టి చాలా లే అదే చిట్టి పేరుకు మాత్రమే చిట్టి అక్క,
అన్న చెప్పండి అన్న నా గురించి.
కానీ చేసేది కూడా
కానీ
మైండ్ మెచ్యూర్ గా ఉంటా అక్క,
చీటికే పనులే.
ఫుల్
మెచ్యూర్ గా ఆలోచిస్తా కదన్నా.
మస్తు మెచ్యూర్గా ఆలోచిస్తుంది. అండ్ చిల్ని ఎంత మంచిగా చూసుకుంటుంది అంటే నిజంగా ఆన్ కెమెరా ఆఫ్ కెమెరా అని చూడదు.
ప్రోత్సహించడం.
సో గైస్ నైట్లో ఇగో దయ్యాలు పోయిన ట్రైన్లో ఇగో ఇవే. అబ్బా ఏమున్నావు అంటారా?
జై వీడికే Health బాగాలేదు ఉన్నది.
ఇప్పటికే Health బాగాలేదన్నది. కరెంట్ పోయింది లేవు, కరెంటు పోయింది లేవ్వరా?
ఏమైంది?
ఇట్లా నీకు హెల్త్ బాగాలేదు కదా, హెల్త్ బాగాలేదు కదా అక్క.
చలి పెడుతుంది, చలి పెడుతుంది.
ఇప్పుడు మళ్ళీ ఖచ్చితంగా దాంతోపాటు మోషన్స్ అవుతాయి.
ఏమైంది? కరెంటు పోయిందా?
కరెంటు పోయినందుకు మోషన్స్ కాదు, తినడానికి మోషన్స్.
ఎందుకు?
ఇప్పుడు ఒక అద్భుతమైన పర్సన్.
ఎవరండి?
కరెంటు పోయినా కూడా మరి డెడికేషన్ మాత్రం మిస్ అవుతలేదు ఫ్రెండ్స్.
కొన్ని ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటా మరి.
ఆయిల్తోనే మ్యాక్సిమం ఆయిల్తోనే వేసిన.
జయకు ఆయిల్ అంటేనే ఇష్టం, తర్వాత నవీన్ అంటేనే ఇష్టం.
నైని అంటే ఇష్టం లేదా Jaya?
అంటే ఎవరు వచ్చారు?
Jaya శ్రీనివాస్
మూతి బాగా
నాకు తెలియకుండా నా ఇంట్లోకి ఎవరు వచ్చారు? అంటే నా ఇల్లు అంటే మౌనిక మాది ఇల్లు. ఎవరు వచ్చారు?
చీకటి కనిపిస్తలేడు కదా, కొంచెం కర్రగా ఉంటారులే.
అరే
నువ్వు ఎప్పుడు వచ్చినావు?
వద్దు ఇలాంటి వద్దు. పిల్ల మేము అలాంటి చిన్నపిల్లల ముందు అనొద్దు.
అక్కడ పాపం వాళ్ళ హస్బెండ్ ఆల్రెడీ బయట ఎక్కడ ఉన్నాడంట.
సింగిల్ చింతకాయ
యుఎస్ఏ యుఎస్ఏ
కాదు కాదు, సింగిల్ చింతకాయ.
నువ్వేంటి యూట్యూబర్ అయిపోయినావా? లైట్లు పెట్టుకొని కెమెరాలు పెట్టుకొని.
క్యారెంట్ పోయింది గైస్, క్యారెంట్ పోయింది, క్యారెంట్.
ఎందుకు కాల్ అసలు లిఫ్ట్ చేస్తారు?
లైట్ స్విచ్ చేయండి ఆయన అప్పలోపు నైట్ చూద్దాం. ఇలా ప్రేమ చిగురించారు
ఎన్నిసార్లు ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేస్తలేదు. మౌనికకి కాల్ చేస్తే సో అండ్ సో ఆ పెయిన్ తగ్గలే, హెవీగా పెయిన్ ఉంది అనగానే బా
దెంగి తింటూనే ఉంటుంది మరి తగ్గకుండా.
ఏంది ఇప్పుడు ఇది?
ఫ్రెండ్స్ ప్రాబ్లం అట్లనే ఉంటాయి మా మానసు.
చికెన్ నేను నా చేతులతో చికెన్ చేసి మౌనికక్క సపోర్ట్ తీసుకొని
ఓవర్ యాక్షన్ ఇది.
బా అల్లం వెల్లిపాయ పసుపు నేనేస్తే మౌనిక ఒక్క సపోర్ట్
నయనతార మరి ఆయిల్ నేనేస్తే
అండ్ ఆయిల్ మౌనికకి ఎంత నువ్వు ఎక్కువ ఆయిల్తోనే తింటా ఉంటావు కదా, ఇప్పుడు
ఆయిల్లోనే ఉడకబెట్టాడు మొత్తం.
ఆయిల్ తోటి తినను, ఫ్రై చేయడానికి ఆయిల్ కొంచెం ఎక్కువ వేస్తాను అట్లనే.
ఎక్కువ వేస్తావు కదా, సో అట్లా
బా. యాక్చువల్గా జయకి నాయనకి వంటలు రావు ఫ్రెండ్స్, బట్ ఏంటంటే వీళ్ళు ఆయిల్ ఎక్కువడం వల్ల టేస్ట్ కోసం అని అట్లా వేస్తారు.
బా సరే, ఇది మౌనికక్క చెప్తేనే చేసిన ఎట్లుందో చెప్పు.
మోనికక్క చేస్తే కాదు.
చికెన్ రబ్బర్ రబ్బర్ ఉంటుంది చూడు,
ఈయననే చేసిండా? నిజంగా చెప్పు గాయస్, నిజంగా ఇగో ఈయన వెజిటేరియన్.
నిజం ఆయన చేసిండు.
అసలుకి చికెన్ చికెన్ షాప్కి పోయినావా నువ్వు?
చికెన్ షాప్ కాల్ చేసి చెప్పిన లేట్ అయింది ఆల్రెడీ. నేను వచ్చేసరికి లెవెన్ థర్టీ అయింది.
ఆహా, నువ్వు చికెన్ షాప్కి వెళ్ళినావా?
బయట నించుంటే తీసుకొచ్చి ఇచ్చారు.
ప్రేమ ప్రేమ ప్రేమ.
ఇగో గాయస్, ఇగో వీళ్ళు
కూర్చో నవీన్ కూర్చో.
కలుపుతున్నాక
కూర్చొని కలపచ్చు.
ఆల్రెడీ కలిపినావుగా అందుకే
ఆల్రెడీ కలిపితేనే కదా నేను పడ్డా.
అని అదే
మీ మీ కలుపుడు వేరు, ఆ కలుపుడు మనకు వద్దు.
అసలుకి వీళ్ళు చికెన్ తినరు. అండ్ అసలుకి చికెన్లో ఏమేమి పార్ట్స్ ఉంటాయో కూడా వీడికి తెలీదు.
లైఫ్లో ఈ పిల్లలు, అరే మీ పుట్టబోయే పిల్లలకి నేను చెప్తున్నా, ఇవన్నీ వీడియోలు నేనే తీసిండ్రు దగ్గర నుంచి.
నాకేమో ముక్కలేంది ముద్ద దిగదు, మరి ఫ్యూచర్లో ఎట్లనో.
తెప్పిస్తాడు ఇక మీ అత్తలకు తెలియకుండా దొంగచాటుగా చెప్ప.
లేదు లేదు, తనని కూడా వెజిటేరియన్గా మార్చేసి
ఏంటి ఫస్ట్ ఫస్ట్ నేను నవీన్ దగ్గర మాట తీసుకుంది ఏం తెలుసా?
హండ్రెడ్ పర్సెంట్.
చికెనే నా ప్రాణం, చికెన్ లేకపోతే నేను ఉండలేను, ప్లీజ్ అదొక్కటి నువ్వు ఇది చేయకు అనేసి అంటే బయట తీసుకొని తినిపిస్తాను నీకు మెల్లగా అన్నాడు.
మెల్లగేం కాదు,
ఇప్పుడేమో
ఇప్పుడేమో పడ్డ దాని తర్వాత
పడ్డిన తర్వాత పడక ముందని కాదు. మా ఇంట్లో నాన్ వెజ్ యాక్చువల్లీ ఏ జీవిని చంపి మనం ఏం తినొద్దు అట్లా.
లైట్
పడుతుంది కదా.
అండ్ మనం హెల్తీగా ఉండాలి అనుకుంటే మనం వెజ్జే తినాలి.
ఇన్నావా నాయన? ఇట్రా నేను
When veg అంటే నేను రాను.
వెజ్ కాదు అది, నాన్ వెజ్.
చికెన్.
ఏ జీవినంట చంపొద్దంట.
అబ్బో ఇప్పుడు వాళ్ళ మమ్మీ వాళ్ళు ఏమనుకుంటారు, నా కొడుకుతో నాన్ వెజ్ వండిపించడమే కాకుండా.
నిజంగా మా మమ్మీ వీడియో చూసింది అనుకో, ఆహా వెళ్ళిపో మీ పెళ్ళాం దగ్గరికి అంటుంది.
ఇంట్లో నుంచి గంటేస్తుందా? నేనన్నది అదే కదా, కానీ నాటకన్నా నేను.
చిట్టి ఎప్పుడన్నా చిల్లికి అట్లా తినిపించిండా? చాలా
How is it?
అక్క ఏడ తినిపిలే మా బావ ఇంకా.
ఛీ, అరే చెప్పు చిల్
ఇగో ఇగో నాన్న
చాలా బాగుంది.
అక్క ఇప్పుడు తెలుసా, మీరు నమ్ముతారు లేదు, ఇప్పుడే ఫోన్ చేసినాడు
ఆమె నాన్ వెజ్ తినదు. పీస్ ఉందా?
పెట్టినా
మా బావ.
చికెన్ పీస్ పెట్టు.
చికెన్ పీసే పెట్టినా.
ఏడున్నావు అని చెప్పి ఇప్పుడే ఫోన్ చేసినాడు మా బావ.
అసలు మిస్ అవుతున్నాడే మా తమ్ముడు.
మళ్ళీ రెండు నిమిషాలు నేను ఉండలే, నేను లేకుండా ఉండలేదు.
అంత లేదు, లైట్ ఆఫ్ అయింది.
ఎవరిని
అందుకే పిలిచిండే నిన్ను.
అయ్యా
అది సిగ్గుపడుతుంది చిట్టి, సిగ్గుపడుతుంది.
ఎందుకంత లైట్ వేసి ఎట్లనే బాగుంది,
నువ్వు ఎందుకు కాదు
కనిపిస్తలే వెయిట్
కానీ నువ్వు కొంచెం ఇది డైలీ,
కనిపిస్తలేదు అక్క.
బ్లర్ షాట్.
ఇది కాదు ఇది
ఎడిటింగ్ చేస్తే ఎక్కువ అవుతుంది మళ్ళీ.
అక్క వినట్లేదు, డైలీ ఈ ఫింగర్ని ఎక్సర్సైజ్ చేయమని చెప్పేసి చెప్పిండు డాక్టర్. అగో తను చేస్తలేదు. మార్నింగ్ లేవంగానే తనకు ఒక పౌడర్ ఇచ్చిండు ఆయుర్వేదిక్ డాక్టర్. ఆడికి వెళ్ళి తీసుకొచ్చినందుకన్నా ఈమె పొద్దున్న లేవంగానే ఆ పౌడర్ తాగిపించిన తర్వాత ఇది కొంచెం ఇట్లా ఎక్సర్సైజ్ చేయమని చెప్పాడు.
అన్న మీరే చేయొచ్చు కదా ఎక్సర్సైజ్ ఇట్లా.
నేను ఉండను, అవైలబుల్ ఉండను కదా.
ఉన్నప్పుడైనా డబల్ టైం చేయండి, అప్పుడు లేనప్పుడు కూడా ఇప్పుడే చేయండి.
లేదు అది బ్రేక్ ఉన్నా కూడా బ్రేక్ అవుతుంది. మళ్ళీ నేను పెళ్లి చేసుకున్నప్పుడు ఇట్లనే నడవాలి.
అయ్యా అందుకే ఇప్పుడు ముందే అడ్వాన్స్ గా చేసేసేయండి అన్న.
హాయ్ ఉన్నది బాయ్ ఉంచుకున్నావా? Bye bye. So guys కొంచెం లైటింగ్ ప్రాబ్లం ఉంటే అడ్జస్ట్ కండి, ఎందుకంటే మేము కరెంట్లో చీకట్లో కూడా
అండ్ ఇంకొకటి ఏంటి తెలుసా,
నైని వచ్చిందన్న, నైనికి తిని పెట్టండి. అయ్యా
ఆహా, అది ముందు రోజు కూర్చుంది, దాన్ని తినిపించినాక మంచి ముక్కుందని చెప్పి.
నార్మల్ గా ఈయన జాబ్ చేసేది ఏమో ఎర్రగడ్డ కదా,
అక్కడ నేను జాయిన్ చేసేది అక్కడే
Sanath Nagar.
Sanath Nagar,
కదా ఫ్యూచర్లో.
It's not Sanath Nagar, it is Sanath Nagar.
Okay Sanath Nagar దగ్గర జాబ్ చేస్తాడు. మేము ఉండేదేమో శంషాబాదు, మే మా ఇల్లేమో ఉప్పల్. డైలీ అట్లా అప్ అండ్ డౌన్ నన్ను డ్రాప్ చేసుకుంటూ పికప్ చేసుకుంటూ ఇవాళేమో మూడు సార్లు తిరిగినావా?
నాకు ఈమెను కలవాలంటే ఒకసారి సంతోషం అనిపిస్తుంది, ఒకసారి బాగా అనిపిస్తుంది, ఒకసారి ఏడుపు వస్తుంది. ఎందుకంటే కలిసినానుకో మినిమం వంద కిలోమీటర్లు ట్రావెల్ చేయాల్సి వస్తుంది నేను.
పాపం పర్లేదు నవీన్, మంచి చెడ్లు మనలాంటి చెడ్డలకే వస్తాయి.
అబ్బా మస్తు సౌండ్ వచ్చిందిరా,
ప్రేమే లేదు
మస్తు సౌండ్ వచ్చింది. ఆ సౌండ్తో శంషాబాద్ అలిగిపోతుందేమో అనుకున్నా.
ఎడిటింగ్ కాదు, పట్ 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 వేయండి ప్లీజ్.
నథింగ్ నథింగ్.
అక్క ప్రేమ అట్లా చూడకండి.
ఎంత లవబుల్.
నిజంగా మస్తు ఉంది తెలుసా, బాగుంది చాలా.
మరి ప్రేమ కలుపుతున్నాడు అన్న.
ఇగో నేను చికెన్ వేసి చికెన్ తెచ్చిన్ను అండ్ మసాలా వేసిను పక్కన పెడితే నేను హార్ట్ఫుల్గా చేసిన, ప్రేమతో చేసిన, నేను రాకుండా చేసిన.
అట్లా నువ్వు ఊపకరా, ఏదో ఇన్నా అలా ఇంట్రెస్ట్ ఇన్నా అలా తలకాయ ఊపుతున్నా, నాకు అక్కడే ఏడుపు వస్తుంది. ఇగో
ఒకసారి ఒకసారి కెమెరా
అక్క అన్న ఏం చెప్పినాడు చెప్పండి అక్క.
ఏంట్రా
అన్న ఏం చెప్పినాడు చెప్పండి first.
ఆమె ఇప్పుడు ఏం చేస్తుంటే ఇగో
కరెంట్ వచ్చిందిరా.
Thank you so much అక్క, నువ్వు నాకు కాల్ రెస్పాండ్ అయ్యి తనకి ఏమైందో చెప్పిన, లేకపోతే నాకు పరిశాన్ పరిశాన్ అయిపోతున్నా కాల్ లిఫ్ట్ చేయకుంటే.
బాగుంది.
బాగుంది నిజంగా చాలా బాగుంది.
నేను సో కాదు ఇప్పుడేం కరెంట్ లేదు.
యాక్చువల్లీ చిట్టికి కూడా పెడుతుండే, బట్ చిట్టి నాన్ వెజ్ తినదంట. So veg నువ్వు నేను ఒకటే కదా నాన్న, తినను నేను అసలు.
pure vegetarian guys. అన్న అన్న మీరు కూడా తింటారా? అన్న చెల్లి ఒకటి.
తిను,
నేను నో నో నేను ప్యూర్ వెజిటేరియన్ తెలుసు కదా నీకు.
చికెన్ తింటాడు వీడు బయట. ఆంటీ చికెన్ తింటాడు.
ఆంటీయా ఆంటీయా
అత్తయ్య గారు చికెన్ తింటారు. అత్తయ్య గారు పాదాలు వందనాలు. ఎంతసేపు వీడియో
ఇంక చెప్పు, మస్తు సేపటి నుంచి చేస్తున్నాం. ఏమన్నా చెప్పాలంటే ఇక పాపం మాకు ఎండిస్తే బ్లింక్ అవుతుంది మాకు కెమెరా. ఎందుకు బ్లింక్ కెమెరా బ్లింక్ అవుతుంది బంగారం.
నీకు ఎక్కడ ఎక్కడో నీకు. సో గైస్ నా కోసం నవీన్ చాలా మంచోడు.
నవీన్ చాలా చెడ్డోడు, యావరేజ్, బట్ ఏదో వీడియోల కోసం అట్లా చెప్తున్నాం, దాని తర్వాత ఉంటుంది.
నిజంగా కేరింగ్ లో అదే ఒప్పుకోవచ్చు నవీన్ని, అందుకే అంత ఈజీగా పడ్డనేమో.
ఈజీగానే పడ్డావురా, ఈజీగా.
యుద్ధాలు చేసావా నా కోసము?
అబ్బా ముఖం మీదనే పడ్డావు కదా యుద్ధం.
ఏంది యుద్ధాలు చేసినావా నాన్న నా కోసం?
తిన్నాను. ఆహా, యుద్ధాలు ఏం చేయలే కానీ యుద్ధం యుద్ధం చేసినా నువ్వు దొరకవు. ప్రేమతో పడాయించిన, సరే పటాయించిన,
పటాయించిండని ఒప్పుకున్నాడు గాయస్, పటాయించిండు.
కానీ యుద్ధం చేయలే, I will flood కూడా చేయలే. అంటే నా ప్రేమ, నా లోపల ఉన్న ప్రేమని ఎక్స్ప్రెస్ చేసేసి నిన్ను మార్చుకున్నా.
అంటే ఎక్స్ట్రా
నిజంగా నాకు ఒక మంచి హస్బెండ్ దొరికిందని మస్తు హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ప్లీజ్ దిష్టి తీసేస్తావు నీకు.
ఒక ముద్ద పెట్టుకో కదా,
సో గాయస్ మేము ఇంకా
పండుకుంటాం తిని కొన
మా ప్రేమ ఇలా కొనసాగుతూ ఉంటుంది.
జీవితాంతం కొనసాగాలి, ఎప్పుడు మనం ఇట్లనే హ్యాపీగా ఉందాం.
నీకు బోర్ కొట్టు నేను ఇదే మాట వన్ మంత్
అక్కడ సౌత్
ఎందు ఎందు
తర్వాత నువ్వు మాట్లాడాలి ఒప్పుకున్నా.
బోర్ కొట్ట ఎందుకు చెప్పాలా, నాకు ఇష్టమైన హీరోయిన్ అందరూ నీ దాంట్లో ఉన్నారు కాబట్టి.
ఇగో ఇట్లాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే చెప్పండి,
ఒక ముద్ద పెట్టుకొని చెప్పు కదా.
ఇంకా వస్తాయి వీడియోస్. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to మా ఛానల్ కదా
Subscribe.
Gulli Poris Reviews.
Gulli Poris Reviews.